దేవుని వాక్యంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. Psalm thirty four verse nine. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు దేవుని వాక్యం ఒక ఆత్మీయ జీవితంలో ఉండవలసిన అతి ముఖ్యమైన స్థితిని మనకు గుర్తు చేస్తుంది. అదేంటంటే దేవుడంటే భయము, భక్తి. ఈరోజు మనం గమనిస్తే చాలామంది భక్తి కలిగి ఉంటున్నారు. తమ భక్తిని అనేక పనుల ద్వారా వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఈరోజు మనలై మనలోనైనా ఇంకా ఆత్మీయులుగా విశ్వాసులుగా పిలువబడే ఎవరిలోనైనా ఈ భక్తికి లోటు లేదు. ఎందుకంటే భక్తి లేకుండా ఎవరు ఆయన సన్నిధిలోకి రాలేరు. అందరిలో ఆ భక్తి అయితే ఉంది. ఎవరికి తోచిన విధంగా వారు తమ భక్తిని ప్రదర్శించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు మనం ఇక్కడ కూడుకున్నామంటే మనలో ఉన్న ఆ భక్తిని బట్టే. అందులో ఏ సందేహం అక్కర్లేదు. నూటికి నూరు పాళ్ళు దేవుడంటే భక్తితోనే ఇక్కడ మనం చేరి ఉన్నామని మనం నమ్ముదాం. అలా చేరిన ప్రతి ఒక్కరితో దేవుని వాక్యం ఈరోజు మాట్లాడుతూ ఉంది. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేయాలి. భక్తి ఉంటే సరిపోదు, దానికి భయాన్ని జోడించవలసిన అవసరాన్ని ఈరోజు వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ భయం లేని భక్తి భక్తి పరులమని చెప్పుకోవడానికి పనికొస్తుందేమో కానీ దేవునితో సంబంధాన్ని, సహవాసాన్ని నెలకొల్పలేదు. ఈ భయం లేని భక్తి నిన్ను నువ్వు గొప్పగా చూపెట్టుకోవడానికి పనికొస్తుందేమో కానీ నీ దేవుణ్ణి నువ్వు గొప్పగా చూపెట్టే ఒక పనిని నీ జీవితంలో జరిగించదు.
ఈరోజు అనేక మంది భక్తి పరులమని చెప్పుకునేవారు ఆ పేరుతో చేసే పనులు ఆ భయం లేని పరిస్థితిని చూపిస్తూ ఉన్నాయి. అది దేవుడు చూస్తున్నారు. అందుకనే దేవుడు ఈరోజు మన భక్తికి ముందు భయాన్ని జోడించమని అంటున్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవులని పిలువబడేవారు, క్రైస్తవులుగా చెప్పుకునేవారు ఇలాంటి పనులు అనేకం చేస్తూ ఉంటారు. వాళ్ళ మెడలో సిలువనేసుకోవడం అయితేనేమి, ఇంటి ముందు ఏసై గృహాధిపతి అని నేమ్ ప్లేట్ రాయించడం అయితేనేమి, ఇంట్లో దేవుని వాక్యాలు ఉంచడం అయితేనేమి, దేవుని మందిరానికి వెళ్ళడం అయితేనేమి, దశమ భాగాలు ఇవ్వడం అయితేనేమి, సేవకులకు ఆతిథ్యం ఇవ్వడం అయితేనేమి, సంఘ కార్యక్రమాలలో పాల్గొనడం అయితేనేమి, ఇవన్నీ ఇవన్నీ తప్పని నేను చెప్పడం లేదు. కానీ ఇది ఒక భక్తిలో భక్తికి రూపంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. తమ భక్తిని ప్రదర్శించుకునే ప్రయత్నంగా చేస్తూ ఉన్నారు. ఇవే భక్తి అని అనుకుంటున్నారు. ఈ ఈ భక్తిని ప్రదర్శించే ప్రయత్నంలో వాళ్ళు దేవుడంటే భయాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. ఆ భక్తిని చూపెట్టే ప్రయత్నంపై ఉండే శ్రద్ధ, ఆ భక్తిని చూపెట్టే ప్రయత్నంలో ఉండే మనసు దేవుని మీద ఉంచలేకపోతూ ఉన్నారు. రోమీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనం చూస్తే, Romans two twenty eight twenty nine, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలననే కలుగును. ఏదైనా అది భక్తి అయినా మరోటి అయినా అది అంతరంగంలో ఉండాల్సిన అవసరాన్ని దేవుడు చూపెడుతూ ఉన్నాడు. అంతరంగంలో లేని భక్తి బాహ్యంగా ప్రదర్శించినంత మాత్రాన అది నిజమైన భక్తి కాదు అని స్పష్టంగా దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది.
మెడలో సిలువ వేసుకున్న నీవు నువ్వు మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా పని చేసేటప్పుడు కానీ నా మెడలో సిలువ ఉంది అనే తలంపు నీలో ఉందా? యేసే గృహాధిపతి అని నేమ్ ప్లేట్ పెట్టుకున్న నీవు ఆ గృహంలో నివసించేప్పుడు నువ్వు చేయరాని పనులు, చేయలే చేయరాని ఆలోచనలు, మాట్లాడరాని మాటలు, ఇవన్నీ ఆ గృహంలో జరిగేప్పుడు ఈ గృహాధిపతి ఎవరు అనే ఒక ఆలోచన నీలో ఉంటుందా? గోడలకు వాక్యాలు వేలాడదీసావు, మంచిదే. అయితే వాక్యం అంటే దేవుడే అనే గ్రహింపు నీకుందా? ఆ వాక్యాన్ని వేలాడదీసిన ఆ ఇంట్లో నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఆ వాక్యానుసార జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఇవన్నీ మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మందిరానికి వెళ్ళడం, దశమ భాగాలు ఇవ్వడం, ఇవన్నీ నిజంగా మనం మనస్ఫూర్తిగా చేస్తూ ఉన్నామా, లేకుంటే ఆచారంలా మొక్కుబడిగా తప్పదు కాబట్టి చేస్తూ ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే మనం చేసేది భక్తేనా? అందులో భయం ఉందా? మనకే అర్థమవుతుంది. నిజంగా నీ భక్తిలో భయం ఉంది అంటే దేవునికి స్తోత్రం. ఆ భక్తితో దేవుడు సంతోషిస్తాడు. కానీ ఈరోజు మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన భక్తిలో భయం ఉందా? అది దేవుడు చూడలేకపోతున్నాడేమో, అందుకనే ఈరోజు ఆ భయానికి భక్తిని జోడించమని ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సారీ ఆ భక్తికి భయాన్ని జోడించమని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒక మూడు లక్షణాలను దేవుడు చూపిస్తూ ఉన్నారు. దేవుని యందు భయం, భక్తి ఉంటే కనబడే లక్షణాలు. మొదటగా మనం చూస్తే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వచనాలను మనం చదివితే, అక్కడ వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను చూపించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. ఈ మాటలు, ఈ సందర్భము మనందరికీ పరిచయం ఉన్నది.
ఆ సిలువలో దొంగ దేవునికి భయపడ్డాడు. ఆ భయం అతన్ని పశ్చాత్తాపంలోనికి నడిపించింది. ఆ పశ్చాత్తాపము ప్రభువును ప్రార్థించడానికి కారణమైంది. ఆ ప్రార్థన అతనిని పరదైసుకు చేర్చింది. అతడు ప్రభువుకు భయపడడానికి కారణం ఏంటి అని మనం చూస్తే అతడు మూడు విషయాలను అక్కడ అర్థం చేశాడు. ఆయన ఒక గొప్ప రాజు, ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆయన తన రాజ్యంతో తిరిగి రాబోతూ ఉన్నారు. అంటే ఆయన దేవుడు, ఆయన అస్తిత్వం ఏంటి అనేది ఆయనకు ఆ దొంగకు అర్థమైంది. అది అర్థమైన మరుక్షణంలో అతనిలో భయం వచ్చింది. భయంతో కూడిన భక్తి ఈరోజు మనలో ఉండాలంటే ఆయన ఎవరు అనేది మనం మొదట అర్థం చేయాలి. గతించిపోయే ప్రతి క్షణం మనల్ని మరణానికి దగ్గరగా చేరుస్తున్న ఈ సమయంలో నేటికి ఆయన ఎవరై ఉన్నారని అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు మన ఆత్మీయ జీవితాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సమస్తము ఆయన మూలంగా కలిగెను, లోకం ఆయన మూలంగా కలిగెను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఆయన తన మహత్తు గల మాట చేత ఈ సమస్తాన్ని సృజించినాడు, ఈ సమస్తాన్ని నడిపిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. దేవుని వాక్యాలు ఆయన అస్తిత్వాన్ని గుర్తు చేస్తూ ఉండగా ఆయన ఎవరు అనే ఆ గ్రహింపు ఈరోజు నీలో ఉందా? ఆ గ్రహింపు లేదంటే ఆ భయం ఎలా వస్తుంది నీకు? ఈరోజు దేవుడు అంటే ఆ భయం ఉండాలంటే ఆయన ఎవరు అనే ఆ గ్రహింపు మనలో ఉండాల్సిన అవసరం ఉంది.
ఆ గ్రహింపు నీలో నాలో ఉంటే మన భక్తికి భయం జోడించబడుతుంది. నీవు చేసే ప్రతి తప్పు ఎవరికి విరోధంగా చేస్తూ ఉన్నావు, ఎవరి ముందు చేస్తూ ఉన్నావు, నువ్వు చేసే ప్రతి పనిని ఎవరు చూస్తున్నారు, ఇది అర్థం చేస్తావు. అప్పుడు నీలో నిజమైన పశ్చాత్తాపం వస్తుంది. అది మాత్రమే నిన్ను దేవుడంటే భయము భక్తి గల ఒక పరిస్థితిలో నిన్ను నిలబెడుతుంది. ఈరోజు మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఆయనంటే గ్రహింపు ఈరోజు మనలో ఉందా? ఆ గ్రహింపు లేకుండా నువ్వు ఆయన సన్నిధికి చేరి ఉంటే నువ్వు ఆయనను సంపూర్ణంగా ఆరాధించలేవు సంగమా. అలాగే ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదిలో మనం చూస్తాం, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. యోసేపు పోతీఫరు భార్యతో మాట్లాడిన మాటలు దేవుడు మనకు వినిపిస్తూ ఉన్నాడు. యోసేపు ఐగుప్తులో బానిసగా జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. పోతీఫరు భార్య అతన్ని కోరుకున్నది. అది అతనికి ఒక అవకాశం. ఎందుకనంటే అక్కడ అది తప్పు కాదు. ఆమెతో స్నేహం చేస్తే బానిసగా బ్రతకాల్సిన అవసరం లేదు. అతడు ఇంట్లో ఒంటరిగానున్న సమయంలో ఆమె అతన్ని బలవంతం చేసింది. ఎవరు చూసే పరిస్థితి లేదు. అతడు ఒప్పుకున్నా ఎవరికి తెలిసే అవకాశం లేదు. అయితే మనుషుల కళ్ళు కప్పిన దేవుని నుండి తప్పించుకోలేననే గ్రహింపు కలిగిన యోసేపు పాపమునకు అందనంత వేగంగా అక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి మనకు తెలుసు. తన పవిత్రతను కాపాడుకున్న పరిస్థితిని మనం మనకు తెలుసు. ఇది దేవుని యందుండే భయం. దేవుని యందు భయం కలిగి దేవుడంటే భయం ఉన్న వ్యక్తి ఆ పవిత్రతను కోరుకుంటాడు. అలాగే యోబు గురించి మనం చూస్తే వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను అని మనం చూస్తాం.
యోబు గారు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అని వాక్యం అతని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అరుణోదయంన లేచి అనునిత్యము తన బిడ్డల నిమిత్తము దహన బలులు అర్పించే ఒక పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే తన బిడ్డలు పాపం చేశారని కాదు, తన కుమారులు పాపం చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించుదురేమో అని. ఇది మనం అర్థం చేయాలి. నిజంగా భక్తి అంటే ఏంటి? దేవుడు అంటే భయం అంటే ఏంటి? పాపం చేసిన తర్వాత క్షమాపణ అడగడం కాదు, ఆ పాపం చేసే ముందే ఇది చేయకుండా ఉండాలనే ఒక స్పృహ, దేవుడు చూస్తున్నాడనే ఒక భయం. వాక్యం పవిత్రంగా ఉండమని చెప్తుంది. పవిత్రం అంటే పాపం చేయడానికి అవకాశం లేక పవిత్రంగా జీవించడం కాదు. మన కుటుంబస్తులకో బంధువులకో సంఘంలో ఉండే వారికో దొరికిపోతామని పాపం చేయడానికి దూరంగా ఉండడం కాదు. కానీ మనుషులు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడనే భయం, ఆ భయం కలిగి జీవించడమే పవిత్రమైన జీవితం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు పన్నెండులో, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. పవిత్రంగా జీవించాలనే భయం నిజమైన భక్తిలోకి మనల్ని నిలబెడుతుంది, నడిపిస్తుంది. అలాగే మూడవదిగా మనం చూస్తే ఆదికాండం ఇరవై రెండు పన్నెండు అబ్రహాం గారిని దేవుడు చూపెడుతూ ఉన్నారు, గుర్తు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందు మూలంగా తెలియచున్నది. అబ్రహాము దేవునికి విధేయత చూపారు. ఇక్కడ విధేయత అంటే ప్రశ్నించకపోవడం, విధేయత అంటే లోబడడం, విధేయత అంటే వాయిదా వేయకపోవడం, విధేయత అంటే దేవుడు చెప్పినది చెప్పినట్లు చేయడం, విధేయత అంటే దేవుడు అడిగింది ఇవ్వగలగడం.
మనందరికీ తెలుసు, అబ్రహాము వృద్ధాప్యమందు జన్మించిన వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. యవ్వన ప్రాయంలో వచ్చాడు. హఠాత్తుగా దేవుడు ఒకరోజు అబ్రహాంకు ప్రత్యక్షమై, నీకొక్కడైన నీ కుమారుణ్ణి, నువ్వు ప్రేమించే ఇస్సాకును తీసుకొని ఆ మోరియా పర్వతం మీదకి వెళ్ళి అక్కడ నువ్వు అతన్ని బలిగా, దహన బలిగా అర్పించమని చెప్పారు. అబ్రహాం ఏమీ మాట్లాడలేదు, దేవుణ్ణి ప్రశ్నించలేదు. బలిని కోరేవాడవైతే ఈ బిడ్డను ఎందుకు ఇచ్చావు అంటూ దేవుణ్ణి ఆయన ప్రశ్నించలేదు. అదే పరిస్థితుల్లో మనం ఉంటే ఆ ప్రశ్న వేసేవాళ్ళం. అబ్రహాము సరే దేవుడు అడిగాడు కదా, కొన్ని రోజులు వేచి చూద్దాం, దీన్ని వాయిదా వేద్దామనే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఈ లోపు దేవుని నిర్ణయం ఏమైనా మారుతుందేమో అని ఒక ఆశ కలిగి లేడు అతను. తెల్లవారేసరికి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. భార్యతో చెబితే అడ్డుపడుతుందేమో అని ఆమెకు చెప్పకుండానే తన కుమారుణ్ణి, ఇద్దరు పనివాళ్లను తీసుకొని మోరియా పర్వతం వైపు బయలుదేరాడు. అలాగే బలి ఇచ్చే సమయంలో పనివారు అడ్డుపడతారేమోనని బలి స్థలానికి దూరంగానే వాళ్ళను విడిచిపెట్టేశాడు. బలి ఇచ్చి తిరిగి వస్తామని చెప్పి ఆ కట్టెల మోపు ఇస్సాకు మీద పెట్టి మోరియా పర్వతం ఎక్కుతున్నప్పుడు ఆ కుమారుడు అడిగాడు, కట్టెలు నిప్పు ఉన్నాయి, దహన బలికి గొర్రెపిల్ల ఏదని కుమారుడు అడిగితే దేవుడే చూసుకుంటాడని ముందుకు సాగిపోయాడు. బలిపీఠం సిద్ధం చేసి ఇస్సాకును బంధించి కత్తిని పైకెత్తారు. ఒకవేళ చివరి క్షణాల్లో అయినా అబ్రహాం మనసు మారుతుందేమో అని దేవుడు కత్తి ఎత్తే వరకు పరీక్షించాడు. కానీ అబ్రహాము విశ్వాసం సడలలేదు. అప్పుడు దేవుడే ఆ బలిని అడ్డగించి బలి పశువును సిద్ధపరిచారు. కుమారునికి బదులుగా పొట్టేలును అర్పించాడు. ఆ సందర్భంలో మా దేవుడు మాట్లాడిన మాటను మనం విన్నాం. నీవు చేసిన పనిని బట్టి నీవు దేవునికి భయపడేవాడవని అర్థమవుతుంది అంటూ దేవునిచే ప్రశంసను పొందాడు. ఈరోజు విశ్వాసులకు తండ్రిగా ఆయన నిలబడి ఉన్నారు. అబ్రహాము విశ్వాసము, విధేయత అతన్ని దేవుడంటే భయము, భక్తి ఉన్నవానిగా నిలబెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అలాంటి విధేయత మాత్రమే నిన్ను ఆ భయంలో ఉంచగలుగుతుంది, నిజమైన భక్తి వైపు నడిపిస్తుంది.
దేవుని యందు భయభక్తులు గలవాడు ఆయన ఎవరు అనేది అర్థం చేస్తాడు. తన తప్పులను ఒప్పుకుంటాడు, పశ్చాత్తాపపడతాడు, క్షమించమని ప్రాధేయపడతాడు, ఆయన సన్నిధి చేరడానికి ఇష్టపడతాడు. దేవుని యందు భయభక్తి ఉన్నవాడు అనుక్షణం పవిత్రంగా ఉండడానికి తాపత్రయపడతాడు. తప్పటడుగు వేయాల్సిన ప్రతి పరిస్థితిని ముందే గ్రహించి దానికి దూరంగా పారిపోతాడు. దేవునికి భయపడేవాడు నష్టం కలిగినా సరే, బాధ కలిగినా సరే విధేయతతో దేవుడు చెప్పినట్లు చేస్తాడు. దేవుడు అడిగింది ఆయన సమర్పించుకుంటాడు. ఈరోజు మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈరోజు మన జీవితాలు ఎట్లా ఉన్నాయి? మన పశ్చాత్తాపం ఎలా ఉంది? మన పవిత్రత ఎలా ఉంది? విధేయత ఎలా ఉంది మన జీవితంలో? ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. భక్తి చేస్తున్నామనే మనకు ఈరోజు దేవుని భయం ఉందా? ఆయన ఎవరు? ఆయన శక్తి ఏమిటి? తప్పు చేసే ముందు ఎవరికి విరుద్ధంగా చేస్తున్నామనే ఆలోచన ఎప్పుడైనా మనలో కలుగుతుందా? నేను తప్పు చేస్తే నా దేవుడు ఏమనుకుంటాడనే ఆందోళన ఎప్పుడైనా నీలో కలుగుతుందా? ఆయన ఏది అడిగినా అది ఆయనకి ఇవ్వడానికి ఉండే మనస్సు నీలో ఉందా? సంగమా, ఇవే నిన్ను నన్ను మనందరినీ నిజమైన భక్తిలో నిలబెట్టేవి, ఒకరోజు ఆయన సన్నిధిలో మనలను ఉంచేవి. ఇది అర్థం చేద్దాం. ఏదో ఆచారంలా, ఏదో సంప్రదాయంలా భక్తిని కొనసాగించేవానిగా మనం ఉంటున్నామేమో. దేవుని వాక్యం ఈరోజు మనతోనే మాట్లాడుతూ ఉంది. మన భక్తికి భయాన్ని జోడించమంటుంది. అప్పుడే నిజంగా మనం ఆయనను పూర్ణ హృదయంతో ఆరాధన చేయగలుగుతాం. అలాంటి ప్రయత్నం చేయడానికి ఈరోజే మన హృదయాలను సిద్ధం చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.